Hello everyone. ఈ పర్టిక్యులర్ ఎపిసోడ్లో నెంబర్ 1 to 9 మీరందరూ కూడా మీ లక్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి ఏ పర్టిక్యులర్ ఫుడ్ ప్యాటర్న్స్ని ఫాలో అయితే చాలా మంచిది అనేది మీరు తెలుసుకోండి. నేను ఇలా అన్నాను కదా అని చెప్పి ప్రతిరోజు అదే కూర్చుని తినాల్సిన అవసరం లేదండి. చిన్న మోతాదులో అయినా తింటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఏది పడితే అది అన్నట్టుగా అదే ధోరణిలో మనం వెళ్ళిపోకూడదు. ఎక్కడైనా సరే బ్యాలెన్స్ అనేది క్రియేట్ అవ్వాలి. So starting with number 1, date of births ఎలా నెంబర్ 1 తీసుకోవాలి అనేది ఇంతవరకు ఎపిసోడ్లో మీరు చూసే ఉన్నారు. అది చూడకపోతే ఏ కలర్స్ వేసుకోవాలి అనే ఆ ఎపిసోడ్లో మీరు నెంబర్ 1s ఎవరెవరు వస్తారు అనేది ఆ ఎపిసోడ్ వాచ్ చేస్తే మీకు తెలుస్తుంది. 1వ తారీఖు పుట్టిన వాళ్ళందరూ కూడా పొద్దున్న నిద్ర లేవగానే మీ స్నానాది కృత్యాలన్నీ అయిపోయిన తర్వాత చిన్న ముక్క బెల్లం నోట్లో వేసుకోండి. Start your day with a piece of jaggery. Your life will change for better. Number 2s, మీరు పాలు తాగడం అవలంబన చేసుకోండి. మిల్క్ అనేది చాలా చాలా important source of energy and source of food మీకు. మీరు మార్నింగ్ అయినా తీసుకోవచ్చండి, నైట్ టైం అయినా తీసుకోవచ్చు నిద్రపోయేటప్పుడు, మీకు అది హార్మ్ చేయదు. నెంబర్ 2s. Number 3s, మీరు ఉదయం లేవగానే అంటే మళ్ళీ మీ స్నాన కృత్యాదులు అయిన తర్వాత, ఇది డిస్క్లైమర్ అండి, అన్ని నెంబర్స్కి సేమ్. మీరు చిన్నపాటి కొంచెం పించ్ ఆఫ్ టర్మరిక్, హల్దీ అంటారు కదా, టర్మరిక్, పసుపుని నాలిక మీద ప్రతిరోజు మార్నింగ్ కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. నెంబర్ 4s, మీరు ఇన్ జనరల్ ఏదైనా సరే లిటిల్ స్పైసీ ఫుడ్ అనమాట. Early in the morning little spice, అంటే పొద్దున్న కారం తినమని అనట్లేదు నేను, కారం నోట్లో వేసుకోమని అనట్లేదు. లిటిల్ స్పైస్ అంటే కొంచెం ఎనర్జీ బూస్ట్ ఇచ్చే spice food, like it could be anything, it could be dark chocolate కానివ్వండి. డార్క్ చాక్లెట్ అయితే ఇంకా బెటర్ మీకు, దాన్ని మించిన ఫుడ్ మీకు లేదు నెంబర్ 4స్కి. Very jet brown dark chocolate అనమాట, హై కాన్సన్ట్రేటెడ్ కోకో ఉన్న ఫుడ్ అయితే మీకు చాలా చాలా బెటర్. నెంబర్ 5s అయితే మాత్రం లేదు, డార్క్ చాక్లెట్ దొరకలేదంటే చాక్లెట్ తినండి, చిన్నది తినమన్నాను కదా అని మొత్తం డైరీ మిల్క్ లాగించద్దు, రైట్? నెంబర్ 5s, మీరు eat something in green colour, especially మీకు తులసి లీవ్స్ అయితే పుణ్యాత్ములు మీరు. పొద్దున్నే అమ్మవారి ప్రసాదం స్వీకరించగలిగే ఇది మీకే ఉంది. సో తులసి ఆకులు తీసుకోమన్నాను కదా అని ఇలా చేయకండి. Please handle her with care. ఆవిడ కొమ్మలు కానివ్వండి, దేన్ని తుంచేయద్దు, ఆవిడకి నొప్పి కలిగించే బాధ ఏది కూడా ఏది చేయొద్దు. సునాయాసంగా ముందు నమస్కారం చేసుకుని ఆవిడ బ్లెస్సింగ్స్ కోసమే మీరు స్వీకరిస్తున్నారనే ఆ స్టేట్మెంట్ని ఆవిడకి హంబల్గా చెప్పుకుని అప్పుడు ఒక ఆకు తీసుకుని హాయిగా సేవించండి. నెంబర్ 6, మీరు you can have a little bit of saffron. Again saffron మీకు కూడా పనిచేస్తుంది. లేదా you can have a little bit of honey, హనీ కూడా మీకు పనిచేస్తుంది ఇన్ the morning. Number 7s, మీరేం తింటారు? మీకు the most exciting food ఇస్తాను. పొద్దున్నే పులుపు తినండి. ఇది కనుక నాకు చెప్తే I get very excited, but I don't have an option because I'm not a number 7. So మీరు పొద్దున్నే పులుపు తినండి. పొద్దున్నే పులుపు తింటే పళ్ళు పులుస్తాయి కదండి అని అనకండి, లేదు పులవు, రైట్? ఒక మోతాదులో తినండి. అంటే పులుపుతో కూడి ఉన్న ఫ్రూట్ అయినా పర్వాలేదు. అలా అని మార్నింగ్ మార్నింగ్ ఖాళీ పేట్ మీద నేను పైనాపిల్ తినమని నేను అనను. ఓకే, అగైన్ మీ హెల్త్ పాడవుతుంది. దయచేసి మితంగా ఉండే పులుపు ఏదైనా, like a piece of apple, apple పుల్లగానే ఉంటుంది కదా, అదేం తీపి ఫ్రూట్ కాదు. You can have a lil bit of ఏదైనా వాటర్ తీసుకునేటప్పుడు కొంచెం లెమన్ తీసుకోండి అందులో, అది కూడా పులిపే అయిపోతుంది. లేకపోతే ఈ ఇమ్లీ గోళీలు వస్తాయి కదా, లైక్ డ్రై టామరిన్ టాఫీస్, అదైనా తీసుకోవచ్చు. వెరీ ఎక్సైటింగ్ కదా మీకు, రైట్? నెంబర్ 8, మీరేం తీసుకుంటారు ఎర్లీ ఇన్ the morning? మీరు కొంచెం కష్టం తీసుకోవడం కూడా కష్టం, బట్ స్టిల్ చెప్తాను, నా ధర్మం కాబట్టి. పెప్పర్ తీసుకోవాలి ఎర్లీ ఇన్ the morning. Kali mirch, black pepper. Black పెప్పర్ని బాగా క్రష్ చేసేసి కొంచెం వాటర్లో అయినా తీసుకోవచ్చు, లేదా హనీ మిక్స్ చేసి తీసుకున్నా ఇబ్బంది లేదు. బట్ ఏదైనా సరే మోతాదును మించొద్దు. అంటే చిటికెడు చాలండి. అంటే ఎక్కువ తినేస్తే నాకు ఎక్కువ లెక్క వచ్చేస్తుందా? తక్కువ తిన్నంత మాత్రాన తక్కువ రాదు, ఎక్కువ తిన్నంత మాత్రాన ఎక్కువ రాదు. కర్మని మించింది లేదు. Disclaimer. Okay, wishing you the very best. Good luck. Thank you.